కరోనా గారిని సెలవు కోరుచున్నాం. అంటే ఇప్పుడు మనకు తెలియదు కానీ ఇప్పుడు అన్న చెప్పిన బట్టి తెలిసింది మన ఊరు అని చెప్పేసి దత్తన్నయ్య దత్తన్న. అలాగే కాబోయే ఎమ్మెల్యే గారు సిపిఎంఎల్ పలువురు వీరబాబు అన్నయ్య గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే మహిళా కన్వీనర్, బీజేపీ మహిళా కన్వీనర్, మండల కన్వీనర్ గారు మహిళా ఎంఎస్ గారు కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన ముగ్గుళ్ళ చేసిన వ్యక్తులు ఇద్దరు కూడా వాళ్ళ ఇరువురికి కూడా ఆ యొక్క ఫ్యామిలీ తరఫున ఆ యొక్క చిరు సత్కారం కూర్చున్నాం.
రాంబాబు గారికి
సూచన అలాగే కొంచెం ఉపేంద్ర గారు, మన మాజీ వైస్ ప్రెసిడెంట్, మన గ్రామ పెద్దవారు అయినటువంటి గారు మా తెలుసుకున్నాం. ఈ కార్యక్రమం చేసినటువంటి మీ అందరికి కూడా
మా యొక్క తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి రేలంగి శ్రీదేవి గారికి, అలాగే సిపిఐ ఎంఎల్ నాయకులు మన పలివెల వీరబాబు గారికి, అలాగే మా గ్రామ వాస్తవ్యులు పెద్దలు కూచిపూడి కోటేశ్వరరావు గారికి, అలాగే సోదరులు రాంబాబు వారికి, అందరికీ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజుల్లో ఎంతమంది యూత్ని ఆర్గనైజ్ చేసి సుమారు 10 రోజుల పాటు ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అంటే చిన్న విషయం కాదు. ఓ పక్క నుంచి ఎండలు అయినప్పటికీ మధ్యలో మళ్ళీ 2 రోజులు విపరీతంగా వర్షాలు కూడా కురిసినాయి. అయినా మేడం గారిని మమ్మల్ని అందరినీ పెద్దలు ఇక్కడ ఉన్న పెద్దలందరినీ పిలిచి ఎంత ఎండ అయినప్పటికీ ఇంతమంది యూత్ ఇక్కడ నిలబెట్టడం, నాయకులు కూడా అందరూ ఎండ అయినప్పటికీ ఆలోచించుకుంటే ఇక్కడ ఉండడం అంటే అది మన యొక్క మట్టాడి రమణ మీద ఉన్న అభిమానంతో అందరూ కూడా రావడం జరిగింది. యూత్ అందరూ కూడా చక్కగా రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క క్రీడల్లో క్రీడా స్ఫూర్తితో మనం ఉంటూ క్రీడల్లో మరింత రాణిస్తూ ఈ యొక్క మన ముగ్గళ్ళ గ్రామానికి, ముగ్గళ్ళ ఈ యొక్క మండలమే కాకుండా జిల్లా రాష్ట్రంలో కూడా మంచి పేరు సంపాదించుకుని మంచి ప్లేయర్స్ తయారవ్వాలని ఆశిస్తూ ఆ యొక్క కార్యక్రమాల్లో మా వంతు సహకారంగా ఎప్పుడైనా ఏదైనా అవకాశం అవసరం ఉందన్నప్పుడు అడిగితే తప్పనిసరిగా మా సహాయ సహకారాలు అందించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. మరొకసారి మట్టాడి రమణని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
ఈనాడు ఈ ముగ్గళ్ళ క్రికెట్ టోర్నమెంట్ మన ముగ్గళ్ళ అంబేద్కర్ యూత్ తరపున అలాగే మట్టాడి వెంకటరమణ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరిపినందుకు ముగ్గళ్ళ తరపున మన ముగ్గళ్ళ అంబేద్కర్ యూత్ యువత అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. యాక్చువల్ గా ఈ కార్యక్రమం మొన్న అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు నాడు జరగాల్సిన కార్యక్రమం అనివార్య కారణాలుగా కాలం కలిసి రాక 2 రోజులు పోస్ట్ పోన్ జరిగింది. అయినా ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపిన మన ముగ్గళ్ళ యూత్ అందరికీ కూడా, అలాగే ఈ బీజేపీ నాయకులైనటువంటి మన మట్టాడి రమణ గారికి, ముగ్గళ్ళ గ్రామ ప్రజలు, ఈ వేదిక నుంచి అలంకరించిన పెద్దలు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం పూర్తి చేసినందుకు అందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
గ్రామం తరఫున అందరికీ నమస్కారం. ఇక్కడ యూత్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ యూత్ క్రికెట్ టోర్నమెంట్ పెట్టి మట్టాడి వెంకటరమణ గారు ఒంటి చేతితోటి ఆయన స్నేహితులతోటి సపోర్ట్ తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. ఈ కార్యక్రమం జరిపినందుకు చాలా సంతోషిస్తాం. ఆయన చేసిన ఈ సేవ ముగ్గళ్ళ గ్రామానికే పేరు వస్తుందని నేను అనుకున్నాను. కానీ 3 మండలాల్లో పెట్టి 32 టీంలు ఆడించి ఎంతో కష్టపడి ఇక్కడ ఉన్న మొత్తం యూత్ అంతా మట్టాడి వెంకటరమణ గారికి సపోర్ట్ చేసి మొత్తం ఈ కార్యక్రమాన్ని అంతా చాలా జాగ్రత్తగా ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, నేను అనుకుంటున్నాండి ఏంటి ఈ పిల్లలు ఎంతమంది వస్తున్నారు, ఏమైనా చిన్న చిన్న గొడవలు జరుగుతాయేమో అని, అలాంటి ఏమీ లేకుండా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుని యూత్ ని అంతా క్రమశిక్షణలో నడుపుతూ చాలా బాగా ఈ టోర్నమెంట్ జరిపినందుకు, అలాగే మన ఎంపీ పురంధేశ్వరి గారిని గ్రామం తరఫున తీసుకొచ్చి, అలాగే వెంకటరమణ చౌదరి గారిని, ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా ఈ గ్రామం తరఫున తీసుకొచ్చి ఈ ఆటలో విజయవంతం చేసినందుకు, అలాగే ప్రతి సంవత్సరం ఆయన ఒక మాట చెప్పారు వెంకటరమణ గారు, యూత్ అంతా ఖాళీగా ఉండి వేసవికాలం సెలవుల్లో కథ అల్ల.
ఇంత విజయవంతం చేసేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రికెట్ టోర్నమెంట్ 104 జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఘన నివాళిగా మరొకసారి అందరూ కూడా ఆ యొక్క అంబేద్కర్ అలాగే బీజేపీ నాయకులు వెంకట వెంకటరామ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ప్రతి విషయంలో పనిచేసిన ప్రతి విషయంలో ముందుండి నడిపించిన ప్రతి ఒక్క సోదరుడికి, తమ్ముడికి, అన్నలకు కూడా మా యొక్క ముగ్గురు తరఫున, అలాగే మన వెంకటరమణ గారి తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఎమ్మెల్యేగా ఎదగాలని మా యొక్క వీరభవాన్ని కోరుకున్నాం. మా మొక్కల తరపు నుంచి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. నిజంగా మీ యొక్క ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు, ఉంటారు, అవుతారు. ఇది అపశుభం తెలీదు. ఏ పని చెప్తే ఆ పని చేస్తూ, మేము పెట్టింది ఇచ్చింది తింటూ, పాపం ఇక్కడే ఉండి అన్ని పనులు చక్కలు, ఎప్పుడైనా సరే ఎటువంటి విషయంలో సరే ముందున్న వ్యక్తి మా యొక్క కూచిపూడి కోటేశ్వర గారికి.